హాయ్ అండి, welcome back to our channel Satya Jannu Vlogs. ఇవి నేతి బీరకాయలు. వింటర్ సీజన్లో బాగా దొరుకుతాయండి. వీటితో అయితే కర్రీ చేయరు, చట్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఈ బీరకాయల పైన చెక్కేం తీయాల్సిన అవసరం లేదండి. మనము వాటిని డైరెక్ట్గా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, మీకు రోజు రోటి పచ్చడి చూపిస్తాను. అక్కడ వీళ్ళకి చాకు కన్నా కత్తిపీటే అలవాటు, కత్తిపీటతో కట్ చేసేస్తారు అన్నీ. బీరకాయని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దానికోసం బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, కారానికి తగిన పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ బీరకాయలు కదా, కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. ఒక టెన్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము. ఈ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని సపరేట్ చేసేసుకోవాలి. మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందండి. మగ్గిన తర్వాత చాలా కొంచెం అవుతుంది, ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ అనేది బాగా ఉంటుంది. సో చూడండి, మగ్గిన తర్వాత కొంచెం అయ్యింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఫస్ట్ మనము డ్రై ఇంగ్రీడియంట్స్ రుబ్బుకోవాలి. ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కల్లుప్పు వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత దీన్ని సపరేట్ చేసుకొని దీనిలోనే మనం నానబెట్టుకున్న చింతపండు రుబ్బుకోవాలి. దానిలో ఉన్న పిక్కలు, ఈనెలు ఏమన్నా సపరేట్ చేసుకొని ఆ చింతపండుని కూడా మెత్తగా రుబ్బుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే సరిగా మిక్స్ అవ్వనమాట, ఏవి సరిగా నలగవు. ఇలా సపరేట్ సపరేట్గా మనం రుబ్బుకుంటే బాగుంటుంది. సో ఆ చింతపండులోనే ఆ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి రుబ్బేసుకున్న తర్వాత మనం మగ్గబెట్టుకున్న నేతి బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇది మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే చాలా మెత్తని పేస్ట్లా అయిపోతుంది. సో ఇలాగ రోట్లో అయితే మనకు కావలసినట్టు కచ్చా పచ్చాగా దంచుకోవచ్చు. అందులోనే మనకి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దానికి మనకి ఎంత కారం కావాలంటే అంత కారం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందే యాడ్ చేసుకున్నాం కదా, ఒకవేళ సరిపోకపోతే కనుక ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. బాగా నలిగిపోయిన తర్వాత మనం దాన్ని మళ్ళీ సపరేట్ చేసుకొని, చట్నీ అనగానే ఇంపార్టెంట్ ఉంటుంది కదా, అది వెల్లుల్లిపాయలు. దాన్ని కూడా ఇప్పుడు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని ఆ చట్నీలో కలుపుకోవాలి.
ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక్కసారి వన్ టైం ఇలా రుబ్బేసుకొని దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత రోల్ని కూడా మనం నీట్గా పెట్టుకోవాలి. చట్నీ చేసి అలా వదిలేస్తాం కదా కొంతమంది, అలా కాకుండా కొంచెం నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది. సో ఆ పచ్చడిని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. దానికోసం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వెల్లుల్లి, పోపు దినుసులు వేసుకోవాలి. జీరా, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ తాలింపు మంచిగా వేగిన తర్వాత అందులో మనం ఈ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా కొంచెంసేపు అంతా మిక్స్, ఆ పోపు అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే కమ్మనైన నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ పచ్చడి. Thank you for watching.